అమరావతి భవన నమూనాల ప్రదర్శనకు ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. విజయవాడ డీవీ మేనర్ హోటల్లో ఏర్పాటు చేసిన ప్రదర్శనను చూసేందుకు చివరి రోజున భారీ సంఖ్యలో ప్రజలు తరలి వస్తున్నారు. ఐదారేళ్ల చిన్నపిల్లల నుంచి అరవై ఏళ్లకు పైబడిన వృద్ధులు సందర్శకుల్లో ఉన్నారు. అమరావతి తీరుతెన్నులు, అద్భుతమైన ఆకృతుల గురించి చర్చించుకుంటున్నారు. భవన ఆకృతులు, వాటిని రూపొందించిన డిజైనర్ల గురించి నిర్వాహకులను అడిగి తెలుసుకుంటున్నారు. తమ సెల్ ఫోన్లలో భవన నమూనాల్ని బంధిస్తున్నారు. తమ కళ్ల ముందు కలల రాజధాని కనిపిస్తోందని వారంతా సంతోషంగా చెప్తున్నారు. విజయవాడ నగరవాసులే కాకుండా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుంచి కూడా సందర్శకులు వచ్చి ఈ మినియేచర్లను చూస్తున్నారు. ప్రపంచంలోనే అద్భుత నగరాల జాబితాలో అమరావతి నిలిచేలా ఉందని ఇక్కడి భవన నమూనాలు చూసిన తర్వాత చెప్తున్నారు. ప్రజలు ఇంత ఆసక్తిగా తరలి రావడంపై సిఆర్డీఏ అధికారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇట్లా పెట్టడం జరిగింది. మేము ఇప్పుడు అదర్ ఐఐటీస్ వాటిలో కూడా ఒకసారి మన డిజైన్స్ అవి పంపించి వాళ్ళ యొక్క ఒపీనియన్ కూడా తీసుకుని అవన్నీ కూడా ఆర్కిటెక్ట్స్ కన్వే చేసి ఫైనల్గా ఒక ప్రణాళికను మనం రూపొందించుకోవాలి. మంది వచ్చి వీళ్ళు చూసి వాళ్ళ యొక్క అంటే వాళ్ళు చూస్తే మనం ఒక యాక్చువల్గా న్యూ కొత్త క్యాపిటల్లో మనం నిర్మించి మనం అందులో మనం నడుస్తున్నాం అన్నంత ఆనందం కనిపిస్తుంది అందరిలోనూ. పర్టికులర్ ఇమేజెస్ అవి చూసి they are feelings very happy about it. అందులో పర్టికులర్లీ యానిమేషన్ అది చూస్తే మీకు యాజ్ if మనం we are part of it అని చెప్పిన ఒక మనకి సంతోషం కలుగుతూ ఉంటుంది అది. అండ్ I'm so happy ఇంతమందిలో ఎంత స్పందన కానీ కనిపించిందని అంటే ఫ్రమ్ సిఆర్డిఏ తరఫు నుంచి కానీ గవర్నమెంట్ తరఫు నుంచి I feel so happy and proud about the whole project.
చాలా బాగుందండి. ఇంత పక్కాగా డిజైన్ చేస్తున్నారని మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా. ఇది పెట్టిన తర్వాత తెలుస్తుంది ఇంత బాగా ప్లాన్ చేశారని.
ఫుల్గా ఇవన్నీ డిజైన్ చేశారు. అల్ట్రా మోడర్న్గా ఉంది. వరల్డ్స్ బెస్ట్ క్యాపిటల్గా ఈ క్యాపిటల్ మోడల్ అవుతుందని నమ్మకం అయితే ఉంది.